హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి కథ అండి, హనుమకి సీతమ్మ తల్లి చెప్పిన నీతి కథటండి, తెలుసుకుందాము. మన పురాణాల మనిషి జీవిత గమనానికి మార్గదర్శకాలు. రామాయణం మానవుడు ఏ విధంగా జీవించాలి తెలిపితే, మహాభారతం మనిషిలోని మంచి చెడుల విచక్షణ నేర్పుతుంది. రావణ సంహారం తర్వాత అశోకవనంలోని సీత వద్దకు వెళ్ళిన హనుమంతుడికి సీతాదేవి అపకారికి కూడా ఉపకారము చేయడమే ధర్మం అనే విషయం గురించి చెప్పిన చక్కటి నీతి కథ గురించి తెలుసుకుందాం. రావణ సంహారం అనంతరం ఆ కబురు సీతమ్మ తల్లికి చెప్పేందుకు హనుమంతుడు అశోకవనానికి చేరుతాడు. అమ్మా, ఇకపై ఈ లంకారాజ్యాన్ని ఏలేది విభీషణుడే. రావణ సంహారం జరిగినది. మీరు ఇక్కడ నుండి బయలుదేరే ముందు ఒక్క ఆజ్ఞ ఇవ్వండి తల్లి. మిమ్ములను ఇంతకాలం ఈ చెరలో చిత్రహింసలు పెట్టిన ఈ రాక్షస వర్గాన్ని సంహరిస్తాను అంటాడు. అప్పుడు ఆ మహాతల్లి, హనుమా, నీకు ఓ కథ చెబుతాను విను. ఒకానొక కాలంలో ఓ బాటసారి అడవి గుండా వెళుతున్నాడు. ఇంతలో ఆకలిగొన్న ఓ పులి తన పైకి రాబోగా తన ప్రాణాలను అరచేత పట్టుకొని పరుగులు పెడతాడు. పులి కూడా వెంబడిస్తుంది. ఇంతలో ఓ చెట్టుపైకి ఎక్కి ఆ చెట్టు కొమ్మను ఆశ్రయిస్తాడు. అయితే బాటసారి ఉన్న కొమ్మలో ఓ ఎలుకబంటి ఉంటుంది. అది చూసిన పులి, ఇదిగో మిత్రమా, ఆ మనిషిని కిందకి తోసేయి, తినేసి వెళ్ళిపోతాను అంటుంది ఎలుకబంటితో. వెంటనే ఎలుగు, ఇతడు నేను ఉన్న చెట్టును ఆశ్రయించాడు అంటే నన్ను ఆశ్రయించినట్టే, కనుక నేను అతన్ని రక్షిస్తాను కానీ కీడు చేయను అనడంలో పులి నిరాశ చెందుతుంది. అయినా ఆ రోజంతా మనిషి దిగకపోతాడా అంటూ ఎదురు చూస్తుంది. రాత్రి అవుతుంది. ఎలుగు గాఢ నిద్రలో ఉంది. కానీ మనిషికి ప్రాణభయం ఒకటి ఉంది కాబట్టి చూసి చూడనట్టు కిందనున్న పులి వైపు చూస్తాడు. పులి మెల్లగా ఇలా అంటుంది, ఇదిగో ఓ మనిషి, నీకు గొప్ప అవకాశం. పైన నిద్రలో ఉన్న ఆ ఎలుగును తోసేయి, నేను నా ఆకలి తీర్చుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది. అంతే, మనిషి మారు ఆలోచన లేకుండా ఎలుగును తోసేస్తాడు. వెంటనే ఎలుగుబంటిని తోసేస్తాడు. వెంటనే కోలుకొని ఎలుగు వేరొక కొమ్మను ఆనుకొని కింద పడకుండా ఆపుకుంటుంది. తను తను ఆపుకుంటుంది వేరే కొమ్మను పట్టుకొని.
ఆపుకుంటుంది. అప్పుడు పులి ఎలుకతో ఇలా అంటుంది, చూసావా ఈ మనిషి బుద్ధి, ఇప్పటికైనా వాణ్ణి తోసేయి, నేను తిని వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు ఎలుగుబంటు ఇలా అంటుంది, చూడు మిత్రమా, ఇతడు నన్ను ఆశ్రయించాడు, ఇతడిని రక్షించడం నా కర్తవ్యం, అపకారికి కూడా ఉపకారము చేయడమే ధర్మం అంటూ అనడంతో ఇక లాభం లేదని పులి చాలా సమయం నిరీక్షించి విసుగు చెంది అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇది కథ. కనుక హనుమ, మనకు వీరు అపకారము తలపెట్టారు కదా అని ఇప్పుడు బలహీనులైన వీరికి హాని తలపెట్టడము అనవసరం, అధర్మం కూడాను అనడంతో అమ్మ మాటలకు ముగ్ధుడైన హనుమ మోకరిల్లి నమస్కరిస్తాడు. శత్రువులో కూడా శత్రుత్వాన్ని ఎంతవరకు అంతవరకే చూడాలి, కానీ ధర్మాన్ని వీడకూడదన్నది సీతమ్మ మాట. ఇదండి, నచ్చిందండి కథ? నీతి కదండి. హనుమకు సీతమ్మ తల్లి హనుమకు చెప్పిన నీతి కథ. చూడండి, మనిషికి లేని జ్ఞానము ఆ జంతువుకు ఉంది చూడండి, ఎలుకబంటికి. మనిషి చూడండి కకృతి ఎలా ఉందో, మనిషి బుద్ధి జంతువు బుద్ధి ఎలా ఉందో చూడండి. అది నీతి కదండి. మనకన్నా జంతువులే మేలు అనేది ఈ కథలో మనకు అర్థమవుతోంది. అండి, ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనిషి స్వార్థపరుడు అని అర్థమైందండి, జంతువు కన్నా మనిషి స్వార్థపరుడని. ఇది కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి అండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.